అక్క, నాకు అమ్మమ్మ ఇంట్లో ఉండబుద్ధి అయితలేదే.
అరే అవునా జాహ్నవి, నాకు కూడా ఈడ ఉండబుద్ధి అవుతలేదు. ఊరికే ఆ ముసలి జబర్దస్త్లు పెట్టుకుంటా కూర్చుంటుంది, రిమోట్ కూడా ఇస్తలేదు చెయ్యికి. ఇంటికి పోదామంటే ఈయనే ఉండుండి ఈయనే ఉండు అంటుంది.
అవునక్క, ఈ ముసలిది ఎప్పుడు జబర్దస్త్ చూస్తూనే ఉంటుంది. దాంతోపాటు ఇంకొక ముసలిది వచ్చి అక్క ఏం చేస్తున్నావు అక్క అని వచ్చి నాలుగైదు సీరియల్ చూసి పోతుంది. నాకు బొమ్మలు చూసుకోనికనే ఉండదు.
అవునే జాహ్నవి, నాకు కూడా బిగ్ బాస్ బిగ్ బాస్ అంటే నాకు మస్తు ఇష్టం. కానీ ఈ ముసలి రిమోట్ పెట్టుకోగానే ఏ జరుగు జరుగు నేను జబర్దస్త్ చూడాలి అంటుంది. కానీ బిగ్ బాస్ అందుకే నాకు టైమే ఉండలేదు. కానీ ఇంటికాడ ఉంటే ఉన్న ఎపిసోడ్స్ అన్నీ చూస్తుండే.
అవునక్క, నేను కూడా ఆగి చూడక మస్తు రోజులు అయ్యింది. అదే ఇంటికాడ ఉంటే రోజు ఆగి చూస్తూనే ఉంటా. ఈడొచ్చినాక ఆగలేదు బీగలేదు.
అరే జాహ్నవి, మనం డాడీకి ఫోన్ చేద్దామా?
డాడీకా? ఎందుకు?
అరే డాడీ చెప్దామే, మనం ఇక్కడ తీసుకోవాలమని, మనం మీరు ఉండొద్దు పోదాం మనకి.
పోదాం కానీ డాడీకి ఫోన్ డాడీ ఫోన్ చేయాలి. ఎట్లా?
ఎట్లా అంటే ఏమైంది, అమ్మమ్మ దగ్గర ఫోన్ ఉంది కదా, తీసుకురా డాడీకి ఫోన్ చేద్దాం.
ముసలిది డాడీకి ఫోన్ చేద్దామంటే ఫోనే ఇయ్యది.
అరే ఇప్పుడు సీరియల్ టైం అయింది, ఇంకొక ముసలిది వచ్చి అక్క ఏం చేస్తున్నావు సీరియల్ చూద్దామా అనుకొని సీరియల్ పెట్టుకుంటా చూస్తుంటారు. అప్పుడు ఆ ముసలిది ఫోన్ పక్కన ఆడేస్తుంది. అప్పుడు మెల్లగా పోయి తెచ్చుకుని డాడీకి ఫోన్ చేద్దాం.
అవునక్క, నువ్వు మస్తు ఐడియా ఇచ్చినావు. మళ్ళా ముసలి వస్తుందా లేదా నేను పోయి చూసినా వాళ్ళ?
చూసిరా, అట్లనే ఫోన్ కూడా పట్టుకొని రా.
చలి పాడుగాని ఏం చలి పెడుతుంది, చలి బాగా పెడుతుంది. అక్క ఏం చేస్తున్నావు?
ఏమున్నది, జబర్దస్తి చూసుకుంటా కూర్చున్నా లక్ష్మక్క.
జబర్దస్త్ చూస్తున్నావా?
ఆ, దా.
బాగానే సోకులకు వచ్చి. ఏ గవేం చూస్తావు, కుంకుమ సినిమా పెట్టు.
అయ్యా, దాని చేతికి ఏమైంది? ఆ,
అయ్యో దీని చేతికి ఏమైందక్క, నిన్న బాగుండే కదా.
ఏమో నేను కూడా చూడలే, ఇప్పుడే చూస్తున్నా.
అరే జాహ్నవి, ఆ ముసలిది వచ్చింది, సీరియల్లో మునిగిరారు, పోయి తప్పున ఫోన్ తీసుకురా పో.
అవును, పుత్ర పుత్ర
దొరికింది దొరికింది.
Phone phone.
అరే నాకు ఇయ్యక నేను మాట్లాడతా.
మళ్ళా మళ్ళీ వినిపిస్తుంది. ఫస్ట్ నేను మాట్లాడుతా, ఆగు.
నేను మాట్లాడతా.
ఆగే, రింగ్ అవుతుంది. Hello hello
ఆ, హలో.
డాడీ,
ఆ, ఏది మమ్మీ, తిన్నావా?
తిన్న డాడీ. నేను అమ్మమ్మ ఇంటికాడ ఉండ వచ్చేసా డాడీ.
ఏంది?
అమ్మమ్మ బిగ్ బాస్ పెడతలేదు.
అయ్యో, మాకు ఇంకో రెండు రోజులు టైం పడుతుంది మమ్మీ, రెండు రోజుల తర్వాత వచ్చి తీసుకోవద్దా?
డాడీ రా డాడీ.
నేను అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్తా.
హలో డాడీ.
ఆ, చెప్పు జాహ్నవి.
డాడీ అమ్మమ్మ ఆగి పెడతలే డాడీ.
ఆగియా? మళ్ళీ ఆడికి పోయి ఇటు ఆగి చూస్తున్నావు నువ్వు?
పెడతలేదు, మొత్తం జబర్దస్త్ చూస్తుంది.
ఆగు, అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్పాలా మళ్ళా?
హలో హలో డాడీ, అమ్మమ్మ ఇక్కడ మమ్మల్ని మంచిగా ఆడుకొని సరే డాడీ.
ఆ, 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 చెప్పు మమ్మీ.
ఊకే రూల్స్ రెగ్యులేషన్స్ అని అవి ఇవి ఏది చేయొద్దు అది చేయొద్దు అని ఊకే అంటుండు డాడీ. రా డాడీ.
మీరు నా దగ్గర ఉంటే పొద్దున్న లేస్తలేరు, పని చేస్తలేరు, అందుకే మిమ్మల్ని అమ్మమ్మ ఇంటికాడ ఉంచిన.
ఈడ పొద్దున నాలుగు గంటలకే లేపు కూర్చోబడుతుంది.
మరి అదే మా ఇంటికైతే తొమ్మిది గంటల దాకా వండుకుంటారు కదా. ఇప్పుడు ఎట్లుంది, మంచిగా ఉంది?
అరే డాడీ ప్లీజ్ డాడీ రా డాడీ.
వస్తా నేను, ఒక టూ డేస్లో వస్తా. అమ్మమ్మని సతాయించకు రాగా, అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్తా నేను.
అరే రేపే రావచ్చుగా డాడీ.
సరే, నేను అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్తా, ఆగురి.
సరే
వస్తుందా?
టూ డేస్ తర్వాత వస్తాడు.
అరే రేపే రమ్మనొచ్చు కదా,
మెల్లగానే ఏంటో మళ్ళీ వస్తుంది.
మళ్ళీ రేపే రమ్మనొచ్చు కదా.
డాడీ అమ్మమ్మకి ఫోన్ చేసి చెప్తా అన్నాడు.
ఎప్పుడు?
ఇప్పుడు ఫోన్ తప్పున మళ్ళీ
సరే సరే సరే.
ఇంటికి పోతలేను నేను. ఇంకోసారి అమ్మమ్మ ఇంటికి రాను, హాలిడేస్లో అయితే అస్సలకే రాను.
నేనైతే అమ్మమ్మ ఫోన్ చేసా కూడా రా మాట్లాడా నేను. అమ్మమ్మ
మనము అమ్మమ్మని మస్తు సతాయించినాం అనుకో, అమ్మమ్మని మనల్ని ఎందుకు పంపిస్తుంది?
అవునా? అమ్మమ్మని సజాయిస్తే అమ్మమ్మ ఇంట్లోకే నువ్వు పంపిస్తుందా? అయితే ఇవాళ నేను రాత్రి పండుకున్నాక అమ్మమ్మకి MAKEUP వేస్తా.
అరే అవునే, అమ్మమ్మ వండుకున్నాక మనం అమ్మమ్మని దయ్యం లెక్క తయారు చేద్దాము. అమ్మ సీరియల్ అయిపోయిందో లేదో చూసేస్తా, మెల్లగా ముసలిదాన్ని పంపించేసి వస్తుంది.
చూడుపో.
అమ్మమ్మ ఎంతసేపు మాకు నిద్ర వస్తుంది, నడు అనుకున్నాం.
ఆగమ్మా, సీరియల్ అయిపోయి సీరియల్ అయిపోయినాక వండుకుందాం.
ఏ ముసలానా, నీకేం పని లేదా? ఊరికే మా ఇంట్లోకి వచ్చి సీరియల్ చూసుకో, పోయి మీ ఇంట్లో చూసుకోపో.
మీ ఇంట్లో టీవీ లేదా?
అక్క పిల్లలు ఎట్లా మాట్లాడుతుర్రు, మా ఇంటికి పోవాలంట.
అరే పిల్లలు గట్టేనా? అమ్మమ్మ నానేది
మరి ఏందమ్మమ్మ మేము మాకు నిద్ర వస్తుందంటే
సాయంత్రం ఆరు గంటలకు వచ్చి రాత్రి తొమ్మిది గంటలకు పోతుంది. మేము పనుకోద్దా?
మా నిద్ర రావా? అయినా మా ఇంట్లో టీవీ ఉంది కదా, ఈడికొచ్చి ఎందుకు కూర్చొని చూస్తున్నామే?
మేము ఎప్పుడు సందర్భం చూస్తున్నాం టీవీ. మా ఇంట్లో టీవీ లేక కాదు, దోస్తులం మేము.
ఆ దోస్తులు మీరే ఉన్నారమ్మా దోస్తులు.
దేశంలో ఎవ్వరు లేరు ఇక దోస్తులు.
పండ్రి మీరు పండుకోపోరి, ఈ సీరియల్ అయిపోయినాక వచ్చి పండుకుంటా పోరి.
ఎందుక పోదామని అంటున్నావు? అమ్మాయి గారు సినిమాలు సీరియల్ చూసినాకనే పోదాం.
అమ్మాయి గారు చూడు, అన్నగారు చూడు, తాతగారు చూడు, అమ్మగారు చూడు, అన్నీ చూసివో. కానీ మేమైతే బిగ్ బాస్ చూడొద్దు.
మేమైతే మా బొమ్మలు చూసుకోవద్దు,
మీరే చూసుకోవాలని మేమేం చూసుకోం.
మరి నేను ఆగి చూడొద్దు, ఆమె బిగ్ బాస్ చూడొద్దు.
అమ్మో పిల్లలు చూడే ఏం మాట్లాడుతుర్రో.
మామ ఇప్పుడు కనుక పది నిమిషాలు రాలేమనుకో చూడు. ఏ ముసలానా నువ్వు
మీ ఇంటికో నువ్వు మీ ఇంటికో అమ్మాయి గారు చూసుకో, ఏమన్నా చూసుకో. ఏ అమ్మమ్మ నువ్వు రా, మనం అనుకుందాం.
పనుకుందాం, తొమ్మిదిన్నర అవుతుంది.
ఇంకెప్పుడు అనుకుంటావు?
ఎందుకని మన్మరాళ్ళు గట్లా గట్లా సీరియస్ అయ్యి గట్లా అంటుర్రు? నా మన్మరాళ్ళు అయితే ఒక్క మాట అనరు.
నా మన్మరాళ్ళు మంచోళ్ళే. నా మన్మరాళ్ళు సీరియల్కు చూస్తున్నామని చెప్పి గట్ల తలుగుతుర్రు, వాళ్ళ బొమ్మలు చూసుకొని ఇస్తలేమని.
గా మంచోళ్ళే గిట్లనా?
నా మన్మరాళ్ళు ఎందుకు మంచోళ్ళు గారు?
నా మన్మరాళ్ళు దేవతలు, ఒక్క మాట
అబ్బో నా మన్మరాళ్ళు కూడా మంచోళ్ళే. లక్ష్మక్క నువ్వు ఇక గిట్ల మాట్లాడుతున్నావు.
ఏమనరు. వచ్చిన వాళ్ళకి మంచి మర్యాద ఇస్తాను నా మన్మరాలే.
మా మన్మరాళ్ళు కూడా ఇస్తారు. ఇక పో మరి, ఇక చూడుపో మీ ఇంట్లోనే చూడుపో.
పోతానమ్మా నేను, అమ్మాయి గారు చూసిపోతాను.
నా మన్మరాళ్ళని గట్ల పేరు పెడతావు, ఇదివరకు ఎవరు అనలేరు, ఎవరు అనలేదు ఇదివరకు నా మన్మరాళ్ళు.
నా మన్మరాళ్ళే మంచోళ్ళు, పిల్లలు కారమ్మా నీ మన్మరాళ్ళు రాక్షసులు.
నీ మన్మరాళ్ళే రాక్షసులు, నీ మన్మరాళ్ళు మంచోళ్ళు కాకనే నా సీరియల్ కాడికి వచ్చినావు నువ్వు.
గాయత్రి
నీ మన్మరాళ్ళు చూడనీయక నన్ను మన్మరాళ్ళు అంటావు.
మా ఇంట్లోనే చూసుకుంటా పో అమ్మాయి గారు.
నా మన్మరాళ్ళు మంచోళ్ళు, నీ మన్మరాళ్ళు చూడనీయకనే నా ఇంటికి వచ్చినావు, లేకపోతే నా ఇంటికి ఎందుకు వస్తుంటే నువ్వు? నా
అరే జాను, ఆ ముసలాళ్ళు ఇద్దరు కొట్లాడుకుర్రే, అమ్మమ్మ వస్తుంది అనుకోనీకే.
అమ్మమ్మ పండుకున్నాక మొత్తం MAKEUP వేసేద్దాం, లిప్స్టిక్ ఈ మూత అంతా పండుకుంటుంది.
మీకు దయ్యం లేక తయారు చేద్దాం.
అనుకుందాం రండి ఇక
వచ్చినావా దాన్ని పండుకుందాం.
వండుకుందాం.
పడుకుందాం నాడు
ఇక వండుకుంటా, ఇక వచ్చినాయి కదా, బంద్ చేసి వచ్చిన అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయినాయా మీ సీరియల్?
ఆమె పోయింది, లొల్లి పెట్టుకుంటా పోయింది. నా మన్మల్నే మంచోళ్ళు కావాలని అంటుంది. ఏమో ఆమెనే మంచి ఆమెనట.
అక్కడ అక్కడ అనుకోపో.
మరి వాళ్ళ ఇంట్లో టీవీ ఉంది కదా, చూసుకోవచ్చుగా మళ్ళా.
వాళ్ళ మన్మరాళ్ళు ఇయ్యరు, మళ్ళీ నా మీద పెడుతుంది. నా మన్మరాళ్ళు మంచోళ్ళు అంటుంది. వాళ్ళ మన్మరాళ్ళే మంచోళ్ళు అట. అమ్మా బాబా
పండుకో పండుకోపో జాను.
అనుకోపో.
పండుకోరు పండుకోరు ఇక.
ఏ జరుగు.
అమ్మమ్మ కొన్ని నీళ్ళు తాగొస్తా.
తాయిరారు జల్ది, మళ్ళీ లైట్లు బంద్ చేసేయరు.
ఏంది
నన్ను బిగ్ బాస్ జూనియర్వా?
నన్ను ఆగి చూడనివా? ఇప్పుడు నీ సంగతి చెప్తావు.
ఇప్పుడు చూడు, మెల్లగానే లేస్తుంది. ఇట్లా పెట్టు పెట్టు.
నన్ను ఆగి చూడనీయవా అని సంగతి చెప్తావు. అయ్యో
సరే సరే, మళ్ళీ అది పోదు. ఇప్పుడు పెడదాము డ్రెస్ చూడరు మీరు కూడా.
నేను వేస్తా.
పెట్టు. చాలు సరే నడు అనుకుందాం.
అరే ఆగు, ముక్కు మీద వేస్తా, ఆగు ముక్కు మీద.
ఏ చాలే నడు అనుకుందాం ఇక. అవన్నీ నడు పెట్టేసి మళ్ళీ డబ్బు వస్తుంది.
ఇవాళ అమ్మమ్మ లేచి చూస్తే ఇవాళ మేము మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. అమ్మో పనుకో ముసలి వేసి.
పిల్లలు ఏంది ఇట్లా చేసిర్రు? ఏం పిల్లలే తల్లి, ముఖమంతా ఎట్లా చేసిర్రు నాకు? ఈ ఫోన్ ఏది? ఈ ఫోన్ చూస్తా. అరే నీ పిల్లల్ని దొరకపోరా, ఏం చేసిర్రు నా ముఖం అంతా గిట్లా తయారు చేసిర్రేమ్రా? నేను బండ చూసి రా అంత ఏమో రుద్దిర్రు. ఈ పిల్లలు వద్దేమోదు, దొరకపోదు రారా. తయారు చేసేది అంత పూసిర్రు ఏందో మట్టి మశానం ఇట్లనా? ఈ పిల్లలు చల్లగుండా.
వచ్చేసాను వచ్చేసాను యాక్షన్.
అయ్యో పిల్లలు వద్దు ఏమొద్దు, ఈడొద్దు, దొరకపోదు రారా. పిల్లలు దొరకపో. ఏం పిల్లలు తల్లి నాకు.